Cabin Mate twenty four hours study hall and work space. Mobile app download చేసుకుని ఇప్పుడే మీ క్యాబిన్ బుక్ చేసుకోండి.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేత మాజీ మంత్రి కొడాలి నాని గుండెపోటుతో హైదరాబాద్లోని AIG ఆసుపత్రిలో చేరారు. ఆయనకు తీవ్రమైన గుండెపోటు వచ్చిందని, ప్రస్తుతం చికిత్స కొనసాగుతుందని సమాచారం. వైఎస్ఆర్ కాంగ్రెస్ నేత మాజీ మంత్రి కొడాలి నాని గుండెపోటుకు గురయ్యారు. ప్రస్తుతం ఆయన హైదరాబాద్లోని AIG ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ఆయనకు తీవ్రమైన గుండెపోటు వచ్చిందని, ప్రస్తుతం చికిత్స కొనసాగుతుందని సమాచారం. గ్యాస్ట్రిక్ సమస్య ఉందని కొడాలి నాని హైదరాబాద్ గచ్చిబౌలిలోని AIG ఆసుపత్రిలో చేరారు. అక్కడ పలు వైద్య పరీక్షలు నిర్వహించిన వైద్యులు నానికి గుండె సమస్యలు ఉన్నట్లుగా గుర్తించారు. కొడాలి నానికి గుండెపోటు వచ్చినట్లుగా తెలుస్తోంది. కొడాలి నాని ఆరోగ్య పరిస్థితి గురించి స్పష్టమైన వివరాలు ఇంకా బయటకు రాలేదు. కానీ ఈ వార్త ఆంధ్రప్రదేశ్ రాజకీయ వర్గాలలో తీవ్ర కలకలం రేపింది. గుడివాడ నియోజకవర్గానికి చెందిన ఈ సీనియర్ నాయకుడు గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మంత్రిగా పనిచేసిన విషయం తెలిసిందే. కొడాలి నాని గత కొంతకాలంగా రాజకీయ కార్యకలాపాలలో తక్కువగా కనిపిస్తున్నారు. ఆరోగ్య కారణాల వల్ల ఆయన రాజకీయాలకు దూరంగా ఉంటున్నారని సోషల్ మీడియాలో కొన్ని పోస్టులు వైరల్ అయ్యాయి. ఈ పరిస్థితుల్లో ఆయనకు గుండెపోటు రావడం వైఎస్ఆర్సీపీ శ్రేణుల్లో ఆందోళన కలిగించింది. ఆసుపత్రి వర్గాల నుంచి అధికారిక సమాచారం ఇంకా వెల్లడి కానప్పటికీ కొడాలి నాని స్థితి సీరియస్గానే ఉన్నట్లు సమాచారం అందుతోంది. ఆయనకు వెంటనే ఇంటెన్సివ్ కేర్ యూనిట్లో చేర్చి చికిత్స అందిస్తున్నట్లుగా తెలుస్తోంది. ఆయన ఆరోగ్య పరిస్థితిపైన మరిన్ని వివరాలు తెలియాల్సి ఉంది. కాగా పార్టీ నేతలు, అభిమానులు తీవ్ర ఆందోళన చెందుతున్నారు. ఆయన త్వరగా కోలుకోవాలని ప్రార్థనలు చేస్తున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.